Hi views, మన సబ్స్క్రైబర్స్ నాకు తెలిసి 1 week back, 1 week 1 month back కూడా చాలామంది అడుగున్నారు, సార్ బీహార్ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి, ఒడిస్సా నుంచి, మధ్యప్రదేశ్ నుంచి, ఇలా నార్త్ ఇండియా నుంచి గ్యాంగులు గ్యాంగులుగా వచ్చి మన ఏపీ తెలంగాణలో ఉన్నటువంటి పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోతున్నారట. వారిని కళ్ళు బీకేసి, కాళ్ళు చేతులు విరగ్గొట్టేసి వాళ్ళ చేత బిచ్చగాళ్ళగా ఇంకా వాళ్ళని మారుస్తున్నారట అని రకరకాల భయపడుతూ కామెంట్ పెట్టారు. నేను ఒకటే చెప్పాను, అంత దారుణంగా ఉంటే అసలు గవర్నమెంట్లు ఊరుకోవండి, తీసి వాళ్ళని లోపలేసి పడేస్తారు. అటువంటివి ఎక్కడ లేవు, అవి ఎప్పుడో పాత వీడియోలు అయ్యి ఉంటాయి, లేదన్నప్పుడు సినిమాలో షార్ట్ ఫిల్మ్ ఉన్నవి తప్ప వేరే కాదని భయపడద్దని చెప్పాను. ఇప్పుడు మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధి, అది వచ్చేటప్పటికి రాచకొండ కమిషనరేట్ కింద వస్తుంది. మేడిపల్లి అన్నప్పుడు ఉప్పల్ అవుట్స్కర్ట్స్ అన్నట్టు, ఆ ఘట్కేసర్, మేడిపల్లి, ఆ ఫిర్జాది కూడా లైక్ ఇవ్వాలి. ఈ ఫిర్జాదిగూడలో ఒక ఆర్ఎంపీ డాక్టర్, ఆమె 5 లక్షల రూపాయలకి ఒక మగపిల్లోడిని అమ్ముతుంది. ఇది ఎట్టకేల ఎలాగో పోలీసులు తెలిసింది, వచ్చారు, పట్టుకున్నారు. Then విచారిస్తే తెలిసింది, ఇద్దరు సభ్యులు ఒక తల్లి కొడుకు ముఠాగా ఏర్పడి పిల్లల్ని ఇంకా కాజేయటం, పట్టుకొచ్చేయటం, ఇలా వారి దగ్గర ఇప్పటివరకు 16 మందిని రికవరీ చేశారు. 16 మంది పిల్లలు వాళ్ళు కిడ్నాప్ చేశారు. ఏంటంటే అమ్మేస్తున్నారు. బట్ కాళ్ళు చేతులు పీకో కళ్ళు పీకో ఎలా కాదు, పిల్లలు లేని వాళ్ళకి ఇవ్వటము, లేదన్నప్పుడు పిల్లలు ఉన్న మాకు మగ పిల్లడు కావాలని అనుకున్న వాళ్ళకి లైక్ అలా. సో నా సిన్సియర్ రిక్వెస్ట్, దయచేసి మీరు ఆసుపత్రిలో ఉన్నా ఇంట్లో ఉన్నా పిల్లల విషయంలో ఖచ్చితంగా మీ పిల్లల దగ్గర ఒకళ్ళు మాత్రం ఉండేలా చూసుకోండి. ఆల్రెడీ రీసెంట్గా ఆసుపత్రుల్లో కూడా కిడ్నాప్ అవుతున్నారు పిల్లలు, అంత కమ్మగా ఆసుపత్రుల్లో సెక్యూరిటీ వాళ్ళు ఉంటా ఉన్నారనమాట. ట్విస్ట్ ఏంటంటే దరిద్రం ఆసుపత్రుల్లో సిబ్బంది పట్టుకెళ్ళిపోతున్నారు వాళ్ళు. సో పిల్లల్ని కిడ్నాప్ చేస్తున్నమాట నిజమే, కానీ బీహార్ గ్యాంగ్ ఆ గ్యాంగ్ ఈ గ్యాంగ్ మన దగ్గర వాళ్ళే, మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళే మనకు తెలియకుండా మనల్ని ఏమార్చి మన పిల్లల్ని పట్టుకెళ్ళిపోతుంటారు ఎవరొకరి రూపంలో, ఏదో ఒక ఫార్మాట్లో. వాళ్ళని చంపడానికో గుడ్లు తీసి పీకటానికి ఇటు కాదండి, వేరే వాళ్ళకి అమ్మటానికి. మీలో ఎవరైనా ఎప్పుడైనా పిల్లల్ని కనుక పోగొట్టుకున్న వాళ్ళు కనుక ఉంటే మన పిల్లోడు ఏమయ్యాడు ఏంటని చెప్పి భయపడకండి, ఎక్కడో ఎవరో వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు పెంచుకుంటూ ఉంటారు. మీన్ వైల్ ఇప్పుడు అలా వదిలేసి ఇంకెన్ని సంవత్సరాలు అయింది అనుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళని వదిలేద్దాం. లేటెస్ట్గా కనుక అలా ఎవరైనా మిస్ అయ్యి కనుక ఉంటే దయచేసి పోలీసులను కంప్లైంట్ రేస్ చేయండి. ఖచ్చితంగా మీ పిల్లలు మీకు తీసుకొచ్చి పోలీసులు అప్పచెప్తారు. మీరు మాత్రం అజాగ్రత్తగా ఉండొద్దు, జాగ్రత్తగా అయితే ఉండండి. పిల్లలని పట్టుకెళ్ళే ముఠాలు అయితే మన చుట్టుపక్కల తిరుగుతున్నారు, అదైతే నిజం.